నేటి సమాజంలో తమ పిల్లలు పాఠశాలలు, కళాశాలలకు వెళ్లి వస్తున్న నేపథ్యంలో వారి పరిస్థితులను ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్తగా గమనించుకోవాలని రాజమహేంద్రవరం rural MLA, TDP polit bureau సభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. మారుతున్న పరిస్థితులు, మాదక ద్రవ్యాల కారణాలు నేరాలు అధికమవుతున్నాయని, అందువల్ల తల్లిదండ్రులు అత్యంత జాగ్రత్తగా పిల్లల్ని పెంచాలని కోరారు. స్థానిక Kotipalli bus stand two town police station వద్ద సుమారు ఎనభై ఏడు లక్షల నలభై ఐదు వేలతో నిర్మాణం చేయనున్న ప్రభుత్వ బాలుర పరిశీలన గృహానికి బుధవారం భూమి పూజ నిర్వహించి కొబ్బరికాయ కొట్టిన అనంతరం శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. రాష్ట్రాన్ని మాదక ద్రవ్యాలు, గంజాయి నేరాల రహితంగా తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా జరిగిన గంజాయి అమ్మకాలు, రవాణాను చాలా వరకు అరికట్టగలిగామన్నారు.
కొంచెం సైడ్ కొనండి ఏమండి ఎలాగా
వైడ్ వైడ్ బోల్డంత వైడ్ ఉండండి, వైడ్ ఉంటే బోల్డంత మంది వస్తారు.
సార్ పక్క నుంచి అండి, సైడ్ నుంచి.
జై చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై గోరంట్ల, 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 గోరంట్ల నాయకత్వం, గోరంట్ల నాయకత్వం, జై గోరంట్ల, జై గోరంట్ల.
సార్ ఒక్కసారి ఒక్కసారి ఏమండి ఏమండి కొంచెం ఇలా జరగండి, మాకు ఏం రావట్లేదు, కొంచెం ఇంకా వెళ్ళాలండి రండి, వెళ్ళాలి అలాగా.
శివాజమర్తే వనావం చ మంగళస్య గుణే భవ ఆసిమాత్వా కాచిదభివా విస్మయా విదతో ఆత్వా ఆస్యేన విశ్వజేర్మాతుపర్ణో ఆత్వా ఆవిదజుమాన్ వీరో హస్తా ఆపిత్ర్యామున ప్రతిసంగర ప్రదర్శ మంగళో భద్రవాదేవ శ్రీరంగే ఏతే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య ఆనందరాజాయ సర్వస్తోమోదరాత్రమత్రమహర్భవ సర్వస్యాప్యై సర్వస్య హిజ్జే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి అగ్నయస్పేంద్రావదేవపతిదీనవావహ ఇయం మోత్థావరమేష్టి సువత్సాత్ సమానానామన్నోస్తు. ధ్యాయామి ఆవాహయామి నవగ్నిపుష్పాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి. శంకుస్థాపనాఖ్యం కర్మ కరిష్యమాణః స్వామినః ప్రీత్యర్థం వాస్తుపురుషదేవత అనుగ్రహత్యేన సకల కార్యేషు దిగ్విజయతా సిద్ధిరస్తు. ఓహ స్వస్తిః.
వెనక
రోచమానः శోభనः శోభమాన కళ్యాణః.
పంతులు గారు.
వస్తారు, వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు కంగారు.
ఆయుర్వర్ధతాం క్షేమవర్ధతాం నిర్విఘ్నవర్ధతాం. యాపలాపుష్పాయ బృహస్పతి ప్రసూధాస్థానముంచంతకం వదాం ఫలం మనోరథఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం నేష్యాం అతస్య.
ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో ప్రభుత్వ బాలుర పరిశీలనా కేంద్రానికి శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఎవరైతే పిల్లలు చిన్న వయసులోనే నేరాలకు పాల్పడి వారు దారి తప్పుతూ ఉన్నారో వారిని సరైన దారిలో పెట్టడం కోసం ట్రైనింగ్ ఇచ్చి మార్గదర్శకత్వం వహించడం కోసం ఏర్పాటు చేసిన ఈ సంస్థకి ఎనభై ఏడు లక్షల నలభై వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయింపు చేసినాయి. అది కాంట్రాక్ట్ వాల్యూ అరవై ఎనిమిది లక్షల నలభై ఏడు వేల రూపాయలకి అంగీకారమైంది. అది పని ప్రారంభం ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తారు ఈ బిల్డింగ్ అంతా కూడా. ఎవరైతే పిల్లల్ని మనం సక్రమంగా పోషించడం కోసం దారి తప్పిన పిల్లలు కానీ లేక అనాథలుగా ఉన్న పిల్లలు కూడా వారు నేరాలకు పాల్పడి వారు పెద్ద అయ్యే వారికి తీవ్ర నేరవాదులుగా మారకుండా ఉండడం కోసం ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి కల్పించే మాట మీద ఈ పరిశీలన కేంద్రాలు ఉంటున్నాయి. రాష్ట్రంలో గంజాయి నిర్మూలనలో రాష్ట్ర ప్రభుత్వం అగ్రగామిగా ముందుకెళ్తుంది. వాళ్ళ పంట లేకుండా చేయడం జరుగుతూ ఉంది. మాదక ద్రవ్యాలు లేకుండా చేసే దానికోసం పోలీస్ శాఖ కానీ ఇతర శాఖలన్నీ కలిసి సమగ్రమైన ఆంధ్రప్రదేశ్ని నేర రహితంగాను, డ్రగ్స్ రహితంగాను, గంజాయి రహితంగా చేసే లక్ష్యంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్న కృషిలో మనందరం భాగస్వామ్యం కావాలి. పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఉంది. ఎవరిని ప్రోత్సహించకుండా అలవాట్లు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. పాఠశాలను తనిఖీ చేసుకోండి, కళాశాలను తనిఖీ చేసుకోండి, మా పిల్లల మన పిల్లల ప్రవర్తనని గమనించుకోండి, వారిని దారి తప్పకుండా చూసుకోండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పరిశీలనా కేంద్రం ఒక మంచి చక్కని ప్రదేశంలో ఉంది. దీన్ని చక్కగా త్వరగా తీర్చిదిద్దాలని అధికారులు కూడా కోరాము. మంచి పచ్చ పచ్చదనంతో ఉండేలాగా చేయటం, నగరం నడిబొడ్డులో ఉంది. పిల్లలు కూడా ఇక్కడ ఆట స్థలం కూడా ఏర్పాటు చేసేదానికి అంగీకారం చెప్పారు. త్వరలోనే ఆట స్థలాలు అవి కూడా ఏర్పాటు చేసి పిల్లలకి మానసిక ఆనందం కలిగించేలాగా వారు సమాజంలో ఏ విధంగా జీవించాలని నేర్పడం కోసం ఈ పరిశీలన కేంద్రం ఉపయోగపడుతుంది.
మనం చేస్తాం. ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెడుతూ ఉన్నాం. కొన్ని సిమెంట్ రోడ్డు దేనికోసం, ఏ లక్ష్యం కోసం, ఏమి సాధించావని ఐదేళ్ల పరిపాలన నువ్వు చేసిన నిర్వాహకం గురించి చెప్పుకుంటావా? ప్రజలకు జరిగిన నష్టాన్ని గురించి చెప్పుకుంటావా? రాజధాని లేని నగరంగా చేసావని చెప్పుకుంటావా? పోలవరం ప్రాజెక్టులు గండి కొట్టామని చెప్పుకుంటావా? రాయలసీమ ప్రాజెక్టులు గండి కొట్టామని చెప్పుకుంటావా? పరిశ్రమలన్నీ పారిపోయినని చెప్పుకుంటావా? ఏం చెప్పుకుంటావు? శాంతి భద్రతలు కాపాడావా? ప్రజాస్వామ్యాన్ని కాపాడావా? రాజ్యాంగాన్ని కాపాడావా? ఏం చేసావని ప్రజల మధ్యకు వస్తావు? అవినీతి అక్రమాల ద్వారా సంపాదించిన సొమ్ముతోటి కేసుల్లో ఇరుక్కుపోయి జైలుకి వెళ్లకుండా ఉన్న ప్రజలు పాదయాత్ర జైలుకి వెళ్ళటానికి సమయం లేదట, లేకపోతే కోర్టుకు వెళ్ళి వాదనలు వినిపించడానికి సమయం లేదట, కోడికత్తి కేసు డ్రామాలో కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పేదానికి సమయం లేదట, మళ్ళీ పాదయాత్ర చేస్తాడు. సిగ్గు శరం ఉండాలి. నీ బాబాయిని హత్య చేయించిన కేసు ఏ విధంగా పక్కదారి పట్టించావో ఒకసారి చూసుకో. కోడికత్తి డ్రామా ఎలా ఆడావో చూసుకో. ఎంతమందిని బలిపెట్టావో చూసుకో. ఎంతమంది మీద తప్పుడు నేరారోపణలు చేసి జైలుకు పంపించావో చూసుకో. శాంతి భద్రతలు కాపాడావా? గంజాయి కేంద్రంగా మార్చావు, డ్రగ్స్ కేంద్రంగా మార్చావు. ఆఖరికి తిరుపతిని కూడా వదలకుండా తిరుపతిలో అవినీతి కార్యక్రమాలు పాల్పడ్డావు. రాజ్యాంగబద్ధంగా నువ్వు వ్యవహరించలేదు. ఏం పాదయాత్ర చేస్తావా? ఎలా చేస్తావు? ఏం చెప్పుకుంటావు ప్రజల మధ్యకు వచ్చి? తప్పుడు వాగ్దానాలు చేయటం, తప్పుడు ప్రచారాలు చేయటం. మూడు వేల పెన్షన్ ఇవ్వటానికి ఐదేళ్ళు పట్టింది నీకు. రైతులు కరువు కాటకాల్లో ఉంటే సహాయం చేయలే, మద్దతు ధర ఇవ్వాల, కనీసం పంట కొన్న డబ్బులు ఇవ్వాల. లక్ష కోట్ల రూపాయలు బాకీలు పెట్టి పారిపోయావు. ఏం చేయాలి వాళ్ళు? ఏమని చెప్పుకుంటావు? నీ బాకీలు తీర్చలేక రాష్ట్ర ప్రభుత్వం తల తలపట్టుకునే పరిస్థితి వస్తా ఉంది. కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ పక్కదారి పట్టించావు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దానికి సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. విచారణ చేస్తారు, నీకు శిక్ష తప్పదనేది మా భావన అంతా కూడా వేగంగా. ఎందుకంటే రాజ్యాంగం కానీ సుప్రీంకోర్టు కానీ చెప్పిన ప్రకారం ఆర్థిక నేరగాళ్ళ మీద వేగ వేగంగా విచారణ పూర్తి కావాలి, శిక్షలు పడాలని చెబుతా ఉంటే మరి ఈ రాష్ట్రంలో మరి ఈ పెద్ద మనిషి పదమూడు సంవత్సరాలుగా డిశ్చార్జ్ పిటిషన్లతోటి ఎలా కాలక్షేపం చేస్తాడో మనం చూస్తున్నాం. సొంత బాబాయ్ హత్య కేసును ఎలా పక్కదారి పట్టించానో చూస్తా ఉన్నాం. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చేసిన నిర్వాహకాలను చూస్తున్నాం. అన్ని విచారణకు వస్తున్నాయి, ఒక్కొక్కటి విచారణకు వస్తున్నాయి. ఇవాళ సోషల్ క్రమంలో రోడ్లు బాగు చేసే కార్యక్రమాన్ని అవుతున్నాయి. ఆగిపోయిన భవనాలన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఎప్పుడో ఇరవై ఒకటిలో మొదలవ్వాల్సిన భవనం ఇవాళ ఈ రోజు కూడా పెండింగ్లో ఉందంటే గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అనేక సంక్షేమ కార్యక్రమాలు గాలి కొట్టుకొని ఇవాళ కేంద్రాన్ని ఒప్పించి మళ్ళీ జలజీవన్ మిషన్లో పదమూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి అంగీకారం చెప్పారు. వారు ఇచ్చిన ఇరవై ఏడు వేల కోట్లు కేవలం నాలుగు వేల కోట్లు వాడి మిగతాదంతా వదిలేసింది గత ప్రభుత్వం. ఆ పథకం ఫెయిల్యూర్ అయిపోయింది. ఇంటింటికి ఉచితంగా మంచినీరు ఇవ్వాలన్న లక్ష్యం నెరవేరకుండా పోయింది. అందుకని మళ్ళా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కేంద్రంతో మాట్లాడి ఇవాళ మరలా ఈ పథకాన్ని పునఃప్రారంభం జరుగుతుంది. మన ప్రాంతంలో కూడా దాన్ని అమలు చేసి రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా నీటి కొరత లేకుండా చేసే లక్ష్యంలో దాన్ని కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఇంటింటికి ఉచితంగా కుళాయి వేసే లక్ష్యాన్ని మేము నెరవేర్చబోతున్నాం. పుష్కరాల లోపల ఈ యొక్క కార్యక్రమం పూర్తి చేసేదానికి ప్రణాళిక రూపొందించాం.
జగన్.